Hello students, welcome back to our channel Koti Mee Seva. So triple ఐటీకి సంబంధించి పేపర్ నోటిఫికేషన్ రావడమే జరిగిందనమాట. Rajiv Gandhi University of Knowledge Technologies నుంచి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇది కంప్లీట్ నోటిఫికేషన్, ఇది పేపర్ నోటిఫికేషన్ మాత్రమే. కంప్లీట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటో తెలుసుకునే ముందు ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రిపుల్ ఐటీయే కాదు, ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ అప్డేట్ మీకు ఇస్తానన్నమాట. సో ముందుగా క్షమించాలి, ఎందుకంటే పోస్టర్ ఏదైతే ఉందో అది చాలా బ్లర్డ్గా కనబడుతుంది అనమాట. సో ఎందుకంటే ఒకసారి చూడండి, ఇది ఒక న్యూస్ పేపర్ అనమాట. సో పర్టికులర్లీ పేర్లు ఎందుకులే కానీ ఒక న్యూస్ పేపర్ అడ్డమైన చెత్త అంతా, సొసైటీకి పనిచేయని చెత్త అంతా కూడా పెద్ద పెద్దగా రాశారు. కానీ ఎడ్యుకేషన్ సంబంధించింది చూసారు, ఎక్కడో చిన్న కారణంలో పడేశారనమాట. సో అలా ఏడ్చింది వ్యవస్థ అనేది. సో వీళ్ళనే ఏం లాభంలే. So admissions notification for under graduate program 2024-2025 అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనకి ఇది ఈ రోజే వచ్చింది early morning. Online applications are invited from eligible candidates for admission into the 6 years integrated BTech program in RGUKT AP campus located at Nuzvid, Idupulapaya, Ongole and Srikakulam for the academic year 2024-25. Interested candidates can apply online of admissions through AP online centers, universities websites www.rgukt.in from 8/5/2024 11 a.m. From detailed in notification and important dates, including last date for receiving online applications, visit university website www.rgukt.in. So వీళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి అధికారిక వెబ్సైట్ rgukt.in అనే వెబ్సైట్లో 8/5/2024 తేదీ నుండి 11 గంటల నుంచి ఉదయం 11 గంటల తర్వాత నుంచి RGUKT IIIT online application పెట్టుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. అయితే detailed notification, important dates, last date ఏంటి, ఈ వివరాలన్నీ తెలియాలి అంటే మనం వెబ్సైట్లో చెక్ చేసుకోమన్నారు. ప్రస్తుతానికి అయితే వెబ్సైట్లో ఎలాంటి అప్డేట్స్ కూడా లేవన్నమాట. నేను ఆల్రెడీ వెబ్సైట్ చెక్ చేసి మరొకసారి మీకు పేపర్ నోటిఫికేషన్ చూపిస్తున్నాను అనమాట. సో మెయిన్ వెబ్సైట్ అయితే ఇదనమాట. వెబ్సైట్లో అయితే ఇంకెలాంటి అప్డేట్స్ పెట్టలేదు వీళ్ళు. మేబీ ఈవినింగ్ లోపు అయితే రావచ్చు అనమాట. ఇన్ కేస్ వస్తే నేను దానిపైన మరొక వీడియో అందిస్తాను. ఇలా అందించే ప్రతి అప్డేట్ మీకు తెలియాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి.